నా ఎల్లరు కూడా వస్తుంది.
ఏం రాదన్లా.
తెలంగాణ మ్యాప్ వచ్చింది దానికి.
ఉండని, ఉండని, ఉండని. అందరికీ నమస్తే, ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. లవర్ బాయ్, కొద్దిగా ముఖం చూపెట్టు. మా కాలా పశ, మా వానికి ఒక్కనికి అలవాటు.
ఇప్పుడు ఇంకో తాడు కట్టద్దా? ఏమైంది?
ఈ చేనుకోవాలన్నట్లు ఇక మళ్ళీ వేరే అక్కడ రెండు ఎడ్లున్నాయి, చూసి రావాలి మళ్ళీ. అట్లా అన్నట్లు. ఏంది? 1,10,000కి ఇస్తే తీసుకుంటా? తీసుకుంటా. సరే మరి, బాయ్ బాయ్. సాయి, బాయ్ చెప్పు. ఆ చోటు ముత్తు, దాని పేరు వచ్చేసి ముత్తు. దాన్ని ఒక 2 నెలలు ఉండొచ్చు నాకు తెలిసి. అప్పుడు జాతర తర్వాతనే ఈనింది కదా, జాతరకు ముందా? జాతర కంటే ముందే ఈనింది కదా? 2 తారీఖా? ఏప్రిల్ 2 తారీఖు. మా వారు మంచిగా గుర్తుపెట్టుకున్నాడు డేటు, నేను ఇంకొకటి గుర్తుపెట్టుకోలేను డేటు. సరే, సరే మరి. ఆ? సరే.
చూసి పెట్టిన.
పోండి, పోండి. పూలలు పెడుతుంది మా అమ్మ. అట్లనే తింటున్నాయి అవి.
అయిందా?
ఇంకో పెట్టేసే అది. అది ఇటంగా పెట్టు. అది సగం పెట్టు. ఇంతకుముందు పెట్టిందంట, బాగానే పెట్టిందంట. ఇప్పుడు కదా ఆయనతో పెట్టు, మళ్ళీ పెడదాం కానీ, మళ్ళీ చేద్దాం కానీ, మళ్ళీ చేద్దాం కానీ పెట్టేసేయ్. పెట్టే అది.
నువ్వు అది ఆడ పెట్టుకో, దాన్ని.
పెడతా నేను, పెట్టా. నువ్వు పెట్టేసేయ్. పెట్టు.
నడు. దీనికి పెట్టు అట్లనే.
దానికి ఎట్టిగా.
ఒకటి పెట్టు.
నేను ఒకటి పెట్టా.
ఏ, తిన్నదా మంచిగా?
అవి తిన్న దానికి రెండు దీనికి రెండు పెట్టినా, నేను ఎంచుకొని పెట్టినా అన్నిటి.
పెట్టు పెట్టు, అది ఒకటి పెట్టు.
నేను ఒకటి.
ఈ గుల్లలు తీసుకొని పెట్టు. ఇంకటి గుల్లలు వేసుకొని పెట్టు. దానికి సగం తీయటం పెట్టు అట్లనే. ఇంకా సగం.
సారా ఎట్లా పెడదామంటాని?
ఎడ్లకు పెడదు కానీ మళ్ళీ.
సిగ్గుగా నీకు జర నువ్వు
ఇటుగా పెట్టు, ఇక్కడ.
మంచిగా ఇంట్లో ఉండనే ఉండవు పానం.
ఆ పాలిష్ డబ్బా తెచ్చిండు మరి వాడు సాస్ పెట్టుకించి. తీసుకోవాలన్నా వద్దా మరి?
అంటే
పాలిష్ డబ్బా తెచ్చినుండే, ఇక్కడ లేదు కదా.
పైసలు ఉంటే తీసుకో.
తెచ్చినా వాడు ప్యాడ్లకైనా తెచ్చినుండే, పైసలు ఇచ్చినుండే. అది చూస్తున్నది, ఇది ఒక్కటి పెట్టు.
మస్తు చూస్తుంది. నువ్వు చెప్తే మనసుకే పట్టదు నీకు.
పెరిగిందా? మంచిగా పెరిగిందా హైట్?
పెరిగింది. దాని గుద్దలకు లేకుండా సరే ఇంట్లో ముంగట అట్లా వేసుకుంటే అయిపోయాయి.
అప్పుడు తెచ్చినప్పటికి ఇప్పుడు పెరిగిందా లేదా? పాప.
అయిపోయిందా?
వాటికి ఎట్లా పెడతా నడు. హై. వీడియో కొద్దిగా మంచిగా వస్తుందో మంచిగా వస్తలేదో తెలియదు. కొద్దిగా అంటే డిమ్మే వస్తుంది. పూలలు తెచ్చింటే కొన్ని పెట్టేసిన. ఇది ఒకటి మంచి తింటున్నది పెట్టంగానే. అది ఇటని తిన్నది. తినేసి స్టార్టింగ్ నుంచి తీయలేకుంటే బొట్లు పెట్టిన. సో పాలిష్ తెచ్చిన, పాలిష్ పెట్టాలి. మేత తెచ్చిన, మేత వేయాలి. పాలిష్ పెట్టినాక వేస్తా. మోడల్ ఏ ఈరోజు ఇంటికా నేను ఇక ఈ వీడియోలు గుమ్మడి గుమ్ముతా ఇన్స్టాగ్రామ్లో.
మీ ఇద్దరు పనికి ఇదే ఉన్నది కదా.
మా ఇద్దరి పని ఇదే.
ఇదే పని అందుకే. ఇక్కడనే ఉండు ఇక.
ఇంటికా నేనా?
దేనికి పోకుండా.
చేనుకో ఏం చేస్తావు? ఏం చేయరాదు.
ఎడ్లు కూడా అదులు పదులు చేస్తున్నాం.
ఇల్లు అదిలి బదిలి చేసుకున్నా. ఫస్ట్ డే మా ముత్తు చేనుకి వస్తుంది అనమాట. ఆవెమ్మడి ఏరువాక పౌర్ణమి రోజు, ఏరువాక పున్నం రోజే బయటికి తీసుకొస్తున్నాను అనమాట.
ఇంతకుముందు మా వాడు డేట్ గుర్తు చేసినాడు దాన్ని, బర్త్డే ఏప్రిల్ 2వ తారీఖు అనుకుంటా. ఏప్రిల్ అంటే ఈరోజు జూన్ ఎంత, 21, జూన్ 21 ఈరోజు. ఎంత ఉందో మీరే అంచనా వేసుకోండి. వీళ్ళు తిన్నా? పోలేలు తిన్నా?
తిన్నాను.
ఎడ్లకు పెట్టినావా మరి? నోరు లేదా? తలకాయ ఊపుతున్నావు.
తిన్నా, పెట్టినావాను.
పెట్టినావా? ఏం పెట్టినావు? ఎన్ని పెట్టినావు?
ఐదు.
ఓయ్, ఐదు పెట్టినావా? మరి రెండే చూపిస్తున్నావు ఎడ్లతోటి. ఆవుకు పెట్టినావా?
ఐదు దానికి.
ఆవుకు. చిన్న లేగకు పెట్టినావా? చిన్న లేగకు పెట్టినావా? చిన్న లేగని వీడియో తీద్దామా ఇప్పుడు? పోదామా చిన్న లేగ దగ్గరికి? పా మరి చిన్న లేగ దగ్గరికి పంపా. దా. అది తాడు ఇప్పేసేయాలి, ఇంకోటి కదా అది. పా, చిన్న లేగ దగ్గరికి ఉందా మనం. దా. దీని పేరు ఏం పేరు? లేగనా? ఏం పేరు పెట్టలేవా దీనికి?
నందు, నందు.
ఆ? నందు, నందా? మలుపు, ఇక్కడ మలుపు మూతి. ఇక్కడ మలుపు. తిరుగుతుందా? ఫోటో తీయాలా? ఇలా భారీ సైన్యం ఉంటుంది అనమాట. ఇంకా ఉండే కానీ సైన్యం తక్కువ చేసుకున్నారు వీళ్ళు. ఎరా, అంగి లేదా? ఆ?
నాన్న చూసిన.
ఆ?
ఏమది?
ఆ.
ఫోటో బాగా పెట్టిరా నాకు.
అమ్మలా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.